ధర్మక్షేత్రానికి స్వాగతం. kaikeyi అయినను కరగక దశరథునితో ఇలా అంటుంది. ఏం రాజా, ధర్మాత్ముడివి అని చెప్పుకుంటావు, ఇదే నీ ధర్మమా? నాకు ఇచ్చిన వాగ్దానంను అనుసరించి శ్రీరాముని వెంటనే అడవులకు పంపకపోతే నేను ఇప్పుడే నీ ఎదురుగానే మరణిస్తాను అని పలికింది. ఈ దృశ్యమును చూడలేక ఆ సూర్యుడు అస్తమించాడు. చూసారా, kaikeyi దశరథుని బెదిరించింది. నాకు ఒకటి అర్థం కాదు, అప్పటిదాకా మనతో కూడా చాలా బాగుండి ఒక్కసారిగా ఎలా మారిపోతారు అని ఎప్పుడూ అనుకునేవాడిని. ఇప్పుడు అర్థమైంది, ఇది వాళ్లకు వాళ్ళుగా మారలేదు, ఎవరి మాటలో విని అలా మారిపోయి ఉంటారు. kaikeyi మందర మాటలు విన్నట్లుగా. ఓసి పాపిష్టురాలా, నేను ఏం పాపం చేశాను? రామ యువరాజ పట్టాభిషేకం కోసం సమకూర్చిన వస్తువులన్నీ నా ఉత్తర క్రియలకు ఉపయోగపడతాయి అనుకుంటా. నేను ఇప్పుడే నిన్ను నీ కుమారుడైన భరతుణ్ణి వదిలేస్తున్నాను. రేపు పొద్దున్న నా ఉత్తర క్రియలకు మీరు మాత్రం రాకూడదు అని అంటుండగా చంద్రుడు అస్తమించాడు. ఉదయం అయిపోయింది. ఇక నేను తట్టుకోలేను, నా రాముని చూడాలనుకుంటున్నాను అని సుమంత్రునితో దశరథుడు శ్రీరాముని పిలిపిస్తారు. సుమంత్రుడు దశరథుని రథసారథి, ముసలివాడు. ఇక మహాధనుర్ధారి అయిన దశరథుడైనా ఏం చేస్తారు? దశరథునికి తెలుసు, ఈ విషయం తెలిసిన వెంటనే రాముడు అడవులకు వెళ్ళటానికి వెనుకాడడు అని చెప్పి. కనీసం వెళ్ళను అని వాదిస్తే అయినా బాగుండు అని అనుకున్నారు. దశరథుని దుఃఖానికి కారణం kaikeyi. kaikeyi అలా మాట్లాడటానికి కారణం మంధర. మంధర అలా చేయటానికి కారణం విధి. ఇది అంతా ఆ రావణుని సంహరించటానికి జరిగిన ముఖ్య ఘట్టములు. కాబట్టి ఎప్పుడైనా మీకు ఏదైనా చెడు జరిగిందనుకోండి, బాధపడకండి. ఇది కూడా మన మంచికే అని తలచి ఆ చెడులో కూడా మంచిని వెతుక్కోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ రాముడు కూడా చేసింది ఇదే. సర్వ సుఖాలను వదిలేసి అడవులకు వెళ్ళమంటే ఆ విధిని అంగీకరించి ఇది కూడా మన మంచికేలే అనుకుని వెళ్ళారు. అలాంటి మనస్తత్వం ఉంటే ఎలాంటి విజయాన్నైనా మనం సాధించగలం, సాధిస్తాం.